గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు గలవాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు గలవాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గనగన వస్తుంటాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గనగన వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు గలవాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రమదగణాలకు మొనగాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రమదగణాలకు మొనగాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గనగన వస్తుంటాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గనగన వస్తుంటాడు. శంకర తనయుడు మనవాడు, వంకర తొండము గలవాడు. శంకర తనయుడు మనవాడు, వంకర తొండము గలవాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గనగన వస్తుంటాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గనగన వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు గలవాడు. కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు. కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గనగన వస్తుంటాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గనగన వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు గలవాడు. కైలాసంలో ఉంటాడు, కమ్మని భజనలు వింటాడు. కైలాసంలో ఉంటాడు, కమ్మని భజనలు వింటాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గనగన వస్తుంటాడు. ఆది దేవుడను నేనేనంటూ గుణగుణ గనగన వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు గలవాడు. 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 గజాధర నమో నమో నమో, గజాసుత గజాధర నమో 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 నమో.
శ్రీ పార్వతి ప్రియాపుత్ర నమో నమో నమో. శ్రీ పార్వతి ప్రియాపుత్ర నమో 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 నమో. గజాసుత గజాధర నమో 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 నమో. వినాయక విఘ్నేశ్వర విఘ్నములు సేయకు, వినాయక విఘ్నేశ్వర విఘ్నములు సేయకు. మహేశ్వర ప్రియాపుత్ర నమో నమో నమో. మహేశ్వర ప్రియాపుత్ర నమో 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 నమో. గజాసుత గజాధర నమో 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 నమో. గజానన నే వేడెద కరుణ జూడుమీ, గజానన నే వేడెద కరుణ జూడుమీ. దయామయ మము బ్రోవుమయ శరణనేనయా. గజాసుత గజాధర నమో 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 నమో. శివమూర్తివి గణనాద, నువ్వు శివుని కుమారుడవు గణనాద. శివ శివమూర్తివి గణనాద, నువ్వు శివుని కుమారుడవు గణనాద. అమ్మ చేతి నలుగు పిండి గణనాద, నువ్వు అందంగా రూపుదిద్దే గణనాద. అమ్మ చేతి నలుగు పిండి గణనాద, నువ్వు అందంగా రూపుదిద్దే గణనాద. శివ శివమూర్తివి గణనాద, నువ్వు శివుని కుమారుడవు గణనాద. అయ్య ఎదురు అడ్డు చెప్పి గణనాద, నువ్వు ఎదురులేని స్వామి వైతి గణనాద. అయ్య ఎదురు అడ్డు చెప్పి గణనాద, నువ్వు ఎదురులేని స్వామి వైతి గణనాద. శివ శివమూర్తివి గణనాద, నువ్వు శివుని కుమారుడవు గణనాద. తల్లి తండ్రి చుట్టూ తిరిగి గణనాద, నువ్వు గణములకు రాజు వైతి గణనాద. తల్లి తండ్రి చుట్టూ తిరిగి గణనాద, నువ్వు గణములకు రాజు వైతి గణనాద. శివ శివమూర్తివి గణనాద, నువ్వు శివుని కుమారుడవు గణనాద. తొలి పూజ సేతు నీకు గణనాద, తొలి వరమియవయ్య గణనాద. తొలి పూజ సేతు నీకు గణనాద, తొలి వరమియవయ్య గణనాద. శివ శివమూర్తివి గణనాద, నువ్వు శివుని కుమారుడవు గణనాద. అడవిలో పత్రి తెచ్చి గణనాద, పూజలే సేతుమయ్య గణనాద. అడవిలో పత్రి తెచ్చి గణనాద, పూజలే సేతుమయ్య గణనాద. శివ శివమూర్తివి గణనాద, నువ్వు శివుని కుమారుడవు గణనాద.
కుడుములు ఉండ్రాళ్ళు గణనాద, నీకు ఆరగింపు సేతుమయ్య గణనాద. కుడుములు ఉండ్రాళ్ళు గణనాద, నీకు ఆరగింపు సేతుమయ్య గణనాద. శివ శివమూర్తివి గణనాద, నువ్వు శివుని కుమారుడవు గణనాద. చందమామ నవ్వెనని గణనాద, అమ్మేమో శాపమిచ్చే గణనాద. చందమామ నవ్వెనని గణనాద, అమ్మేమో శాపమిచ్చే గణనాద. శివ శివమూర్తివి గణనాద, నువ్వు శివుని కుమారుడవు గణనాద. చవితినాడు నిన్ను కొలిచి గణనాద, మేము చంద్రుణ్ణి చూడమయ్య గణనాద. చవితినాడు నిన్ను కొలిచి గణనాద, మేము చంద్రుణ్ణి చూడమయ్య గణనాద. శివ శివమూర్తివి గణనాద, నువ్వు శివుని కుమారుడో గణనాద. శివ శివమూర్తివి గణనాద, నువ్వు శివుని కుమారుడో గణనాద. ఏ బంగారమాయేనా గణపయ్య స్వామి పలుకే బంగారమాయేనా, గణపయ్య స్వామి పలుకే బంగారమాయేనా, పలుకే బంగార.
జయ బోలో గణేష్ మహారాజ్కి. ఈరోజు వనస్థలిపురంలోని జేఎస్ హాస్పిటల్ యాజమాన్యం ఆధ్వర్యంలో ఈ యొక్క గణనాథుని కొలువుదీరిన గణనాథుని వద్ద అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చాలా గొప్పగా ఈ యొక్క కార్యక్రమానికి స్థానికంగా ఉన్న అందరు నాయకులని, అదేవిధంగా ఆత్మీయులందరినీ పిలిపించిన ఈ యొక్క హాస్పిటల్ యజమానులు శ్రీనివాస్ గారు, పద్మజ గారికి, జయంతి గారికి ఇద్దరికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క మంచి కార్యక్రమం నిర్వహించడమే కాకుండా స్థానికంగా ఉన్న అందరు ప్రతి ఒక్క పేద ప్రజలకు అందుబాటులో వైద్యాన్ని అందిస్తూ సరసమైన ధరకి వీలైనంత వరకు ఎంత తక్కువ అమౌంట్లో అయితే అంత తక్కువ అమౌంట్లో వారికి సేవలు అందిస్తున్నటువంటి వారి యొక్క హాస్పిటల్కి, వారి యాజమాన్యానికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సందర్భంగా జనగణ మనుషులకు మన గణనాయకుడు అధినాయకుడు, ఈ జేఎస్ హాస్పిటల్కు అధినాయకుడు అధినాయకురాలు మా బావ అక్కవాళ్ళు శ్రీమతి శ్రీ జయంతి శ్రీనివాస్ గారికి ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అదేవిధంగా లోకల్గా ఉన్న స్థానిక మిత్రులందరికీ పేరు పేరున వందనం, అభివందనం, అభినందన, చందనం.
సార్ మంచివారు.
అందరం ఆయురారోగ్య సౌభాగ్యాలతో వైద్యో నారాయణ వారి చేతిలో మనం వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ అభినందిస్తూ, ముఖ్యంగా మా బావగారు జేఎస్ హాస్పిటల్లో చేస్తున్న సర్వీసును చూసి గవర్నర్ రెడ్ క్రాస్ సొసైటీ వారు గవర్నర్ బంగ్లాలో వారికి ఉత్తమ సేవ అందించిన డాక్టర్గా వారు అవార్డు కూడా తీసుకున్నారు. ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను.
తెలుగు భాష
ఇంతమంది మనం ఇక్కడ కలవడానికి రీజన్ ఏంటంటే గణేష్. అలాంటి వినాయక చవితి రోజు మనం అందరం కలిసినందుకు నిజంగా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను, చాలా హ్యాపీగా ఉంది.
హాఫ్ అన్ అవర్ చేస్తున్నాను, తిరుగుతున్నా, వినాయకుడు తిరుగుతున్నా.
అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, మా బావగారికి అడిషనల్ డీసీపీ, అలాగే మన రవి సార్ గారికి, మన టిఆర్ఎస్ అధ్యక్షులకు, అలాగే మన శ్రీధర్ గారికి, కిరణ్ గారికి, రామ్మోహన్ సార్ గారికి, జగన్ యాదవ్ సార్కి, ఆనంద్ సార్ గారికి, అందరికీ, సంతోష్ సార్ గారికి, శ్రీనివాస్ గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈరోజు. అలాగే ఇప్పుడు వక్తలందరూ చెప్పినట్టుగా మన దగ్గర ఈ హాస్పిటల్లో ఎటువంటి మార్కెటింగ్ లేదు. ఎవరు ఎక్కడ కూడా ఇవాళ అందరూ మార్కెటింగ్ చేసి ఇవాళ హాస్పిటల్లో నీకెంత నాకెంత అనే పరిస్థితి ఇవాళ అయి హాస్పిటల్ నడిచే పరిస్థితి ఉంది. ఇవాళ ఒక 6 నెలలు హాస్పిటల్ నడిపితే 6 నెలల తర్వాత ఇంకో చేతికి మారే పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితి రాకూడదు అనే ఆలోచనతో ఓన్లీ పేషెంట్ డాక్టర్ సంబంధమే ఉండాలి, ఇక్కడ మూడో వ్యక్తి సంబంధం వద్దు. మనం చేసేది పేషెంట్ యొక్క హార్ట్కి టచ్ అవ్వాలి తప్ప మూడో వ్యక్తికి మనం ఏదో లాలుచి చేసి అలాంటి వ్యక్తులు అలాంటి అవసరం లేకుండా మనం చేసే పనే మనకు ఒక నలుగురినో ఐదుగురినో చెప్పి ఆ హాస్పిటల్కి వెళ్ళండి, జెన్యున్గా ఉంటుంది, అక్కడ వెళ్తే మీకు కరెక్ట్ ట్రీట్మెంట్ కాకపోయినా డెసిషన్ కరెక్ట్గా దొరుకుతుంది మీకు. అన్నీ నేను చేయలేను, కాకపోతే నా పరిధిలో నేను డెసిషన్ దొరుకుతుంది మీకు, అక్కడికి వెళ్ళండి అని చెప్పే వాళ్ళే ఇవ్వాలి తప్ప అక్కడ ఎక్కడైనా అక్కడ వెళ్ళండి పర్సంటేజ్ ఎటువంటి అలాంటి వాటికి లేకుండా మనము పర్సన్ టు డాక్టర్ తప్ప, పేషెంట్ టు డాక్టర్ తప్ప ఇక్కడ వేరే రిలేషన్ లేదు. అలాంటి ఇవ్వాలనే పరిస్థితితో మనము చిన్న హాస్పిటల్ నుండి ఇవాళ ఈ స్థాయికి రావడానికి, ఇదే హాస్పిటల్ పెట్టాలంటే నా 15 ఇయర్స్ ఇవాళ ఈ హాస్పిటల్ పెట్టాలంటే నేను 2 సంవత్సరాల్లోనే పెట్టవచ్చు, కానీ అలా పెట్టలేకపోయినా. ఎందుకు అంటే నేను అలాంటి పని చేయలేదు. ఎప్పుడు కూడా పేషెంట్ అలాగే డాక్టర్ వేరే రిలేషన్ ఎప్పుడు కూడా పెట్టుకోలేదు. అలాంటి వాటి జోలికి ఇప్పటివరకు కూడా పోలేదు, ఇప్పటివైనా పోను. ఎందుకంటే నేను అలాగే నాకు నమ్మిన వ్యక్తులకు వాళ్ళకు మంచి ట్రీట్మెంట్ చేయడానికే ప్రయత్నం చేస్తాను. నేనైనా, మా మేడం గారైనా, ఇక్కడ ఉండే స్టాఫ్ అయినా, ఇంకా ఇక్కడ ఎవరైనా డాక్టర్స్ వచ్చే వాళ్ళైనా కూడా వాళ్ళు కూడా అదే రకంగా మనం ట్రీట్మెంట్ పేషెంట్కే ఇవ్వాలి తప్ప వేరే వ్యక్తి ద్వారా చేయించేదానికైతే లేదు. అది ఎంకరేజ్ కూడా చేయను. కాబట్టి ఇలాంటి సహకారము మనం అందరము సహకారం చేస్తూ, అలాగే మాకు ఎవరైనా ఉంటే పేషెంట్ ఫలానా మీకు అక్కడ వెళ్తే బాగా జరుగుతుంది అని చెప్పే వాళ్ళే ఉండాలి, కానీ పర్సంటేజ్ వైజ్ అలాంటి మన దగ్గర ఏమీ లేదని నేనైతే నమ్ముతాను. అదే ట్రీట్మెంట్ని నమ్ముతాను నేనైతే. ఓకే. అలాగే మీ సహకారాలు ఎప్పుడూ ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you. ఇలాంటి ఇంకా జరుగుతూ ఉన్నా, ఎప్పుడు ఉన్నా, పిలిచినా కూడా మీరు ఎల్లవేళలా మా వెంట ఉండి మమ్మల్ని ప్రోత్సహించాలని, మా సర్వీసెస్ ఏదైతే ఉందో ఇక్కడ ఉండే కాలనీ వాసులకు ఇంకా పొందాలని నేను విఘ్నేశ్వరుని ద్వారా మీకు అందరినీ వేడుకుంటున్నాను. అదే కాకుండా ఇప్పుడు మేము ప్రతి మంత్ నాలుగో ఆదివారము, ప్రతి నెల నాలుగో ఆదివారం ఇక్కడ ఫ్రీ ఉంటుంది. ఆ రోజు వచ్చి ఇంకా ఎవరైనా పేద వృద్ధులు ఎవరున్నా ఏమున్నా కూడా వాళ్ళకు కూడా మనం సర్వీస్ చేయడానికి రెడీగా ఉన్నాము. అలాంటి వాళ్ళు ఎవరైనా వస్తే ఎవ్రీ ఫోర్త్ సండే అక్కడ ఫ్రీ ఉంటుంది, వెళ్ళండి అని మన ఇక్కడ ఉన్న కాలనీ వాసులకు కూడా మీరు చెప్పడానికి ఎటువంటి లేకుండా చెప్పండి, రమ్మని చెప్పండి. మా సైడ్ నుండి ఎప్పుడూ మేము రెడీగా ఉంటాము, ట్రీట్మెంట్ చేయడానికైనా, సజెషన్ ఇవ్వడానికైనా, ఇంకా మంచి వాళ్ళకి ఏమైనా కావాలన్నా కూడా మంచి మేము చేయడానికి రెడీగా ఉన్నాము. Thank you so much. అందరి మీ కోఆపరేషన్ ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. అన్ని దానాల్లో కంటే అన్నదానం చాలా గొప్పదంటారు. సో నేను అసలు ఊహించని కూడా ఊహించుకోలేదు ఇలా అవుతుంది, ఇంత పెద్దగా అవుతుంది. మీ అందరి సాక్ష్యంగా మేము ఇలా అన్ని అది ఏది జరిగినా ఒక పండగలాగా అవుతుంది అని నాకు చాలా ఆనందంగా ఉంది. సో మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే కావాలి సార్. అండ్ నేను ఫ్యూచర్లో అంటే మేము చాలా అతి తక్కువ కాస్ట్లో మేము డెలివరీస్ కానీ, ఏ ట్రీట్మెంట్ అయినా, టీకేఆర్ కానీ, ఎంత పెద్ద పెద్ద సర్జరీస్ అయినా చాలా తక్కువ కాస్ట్లో చేయడం జరుగుతుంది. సో సమ్ టైమ్స్ నాకు అనిపిస్తుంది మా ఛార్జెస్ కూడా తీసేసి మేము సర్జరీస్ చేస్తున్నామని నాకు చాలా ఫ్యూచర్లో నేను అనుకుంటుంది, ఇప్పటివరకు నేను సార్ కూడా చెప్పలేదు, అమ్మాయి పుడితే ఫ్రీగా డెలివరీ చేద్దామని నేను చూస్తాను. సో మీ సాక్ష్యంగా నేను ఇవాళ చెప్తున్నాను, ఫ్యూచర్లో అది నేను చేయాలని డెఫినెట్గా ట్రై చేస్తాను.
సార్కు మళ్ళీ రాయి కూడా
Congratulation.
Thank you so much మీ అందరికీ ఇక్కడ.
Super good decision madam.
మంచి మంచి Concept.
Social రెస్పాన్సిబిలిటీలో చాలా గొప్ప నిర్ణయం అది.